నువ్వు గిల్లినా గిల్లకపోయినా నేను మాత్రం నిన్ను గిల్లుతూనే ఉంటా, నువ్వు గోకినా గోకకపోయినా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా అని ఆ మధ్యనప్పుడో KCR గారు గొట్టాల ముందు కూకుని మాట్లాడారు. ఆ డైలాగ్ జగనన్నకి చాలా బాగా నచ్చేసినట్టున్నది. అందుకే బీఆర్ఎస్ లీడర్లను సీటికి మాటికి గిల్లుతున్నాడు. తెలంగాణలో బీఆర్ఎస్, ఏపీలో జగనన్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అబ్బో అబ్బో అలా రాసుకుని పూసుకుని తిరగటాలు, చేపల పులుసు బంధం మా గొప్పగా ఉండేవి. తెలంగాణ ఉద్యమంలో వైఎస్ఆర్ను నానా తిట్లు తిట్టిన KCR తెలంగాణకు బద్ధశత్రువు వైఎస్ఆరే అన్నాడు. కానీ ఆనకు జగనన్నతో మాత్రం దోస్తి కట్టాడు. జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఎల్లాడు KCR. కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్ చేస్తే జగనన్న వెళ్ళాడు. ఆ అకుపక్ష ఛానల్ కూడా 10 ఏళ్ళు తెలంగాణలో కారు పార్టీని పల్లెత్తు మాటం లేదు. కానీ చివరికి ఏటైపోయినది, ఇద్దరు ఓడిపోయి ఇంట్లో కూకున్నారు. అన్న బెంగళూరు ప్యాలెస్లో కుర్చీ వేసుకుంటే KCR ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సోఫా వేసుకున్నాడు. నిజానికి తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవటానికి 100లో 50% జగనన్నే కారణం అనేది చాలా మందికి తెలిసిన విషయమే. జగనన్నని సపోర్ట్ చేయడానికి Chandrababu ను విమర్శించాడు KCR. జగనన్న ఎక్కడ బాధపడిపోతాడోనని Chandrababu అరెస్ట్ అయిన సమయంలో అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా అడిగితే మాకేటి సంబంధం అన్నారు. Chandrababu గారి కోసం జనం రోడ్డెక్కితే అడ్డుకున్నారు. అబ్బో జగనన్న కోసం ఎన్నెన్ని చేయాలో అన్నీ చేశారు. కానీ రివర్స్ పంచ్ పడింది. ఇప్పటికీ అంత జరిగినా KTR మాత్రం ఇంకా జగనన్న సంఖలోనే వెళ్ళి దూరుతున్నాడు. ఆ బెంగళూరు ఈవెంట్లో ఇద్దరు పక్కపక్కనే కూకుని బయలే కబుర్లు చెప్పుకున్నారండి బాబా. ఆ వీడియోలు ఫోటోలు చూసి ఇంకా బుద్ధి రాలేనట్టుంది వీళ్ళకు అనుకుంటున్నారు చాలా మంది. జగనన్న ఎట్టాగు సంకనెక్కిపోయినాడు. KTR కు బీఆర్ఎస్కు తెలంగాణలో ఇంకా ఎంతో కొంత ఛాన్స్ ఉంది. అట్టంటప్పుడు దాన్ని కాపాడుకోవాల్సింది పోయి ఇట్ట జగనన్నతో కలిసి తిరిగితే ఎట్టా, ఉన్నది కూడా మొత్తం తుడిచిపెట్టుకొని పోతుంది KTR అని సలహాలు ఇస్తున్నారు జనాలు. అయితే ఇక్కడ పెద్ద కామెడీ ఏంటంటే 2024 ఎన్నికల్లో YCP ఓడిపోవటానికి కూడా ఓ రకంగా KTRే కారణం. ఎన్నికలకు ముందు జరిగిన ఓ మీటింగ్లో ఏపీ గురించి మాట్లాడుతూ కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్లైతే అసలే బాగోలేవు అని జగనన్న సుపరిపాలన గురించి KTRే ప్రచారం చేశాడు. అంటే ఫ్రెండ్షిప్ చేసినట్టే చేసి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ దుంప వాళ్ళే తెంచేసుకున్నారు అన్నట్టు. ఇప్పటికీ వాళ్ళు అట్టగే ఉన్నారు. అంటే ఫ్యూచర్ కూడా పసకు పసక్కే అన్నమాట.